చాలాసార్లు మన చాలామంది కంటే ఎక్కువగా ముందుగా ఈ అటెండ్ అవుతూ మనల్ని ఎంతో ప్రోత్సహిస్తూ బలపరుస్తున్నటువంటి శాంసన్ గారికి ప్రత్యేకంగా వందనాలు. ఇది చివరి రోజు ఈ నెలకి. దేవునికి స్తోత్రం. దేవుడు మనల్ని ఈ ఎనిమిదో మాసం చివరి రోజుల్లో రోజు దాకా కూడా కాపాడుతూ వచ్చాడు. దేనికి మనం ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. వాక్యం మనం చదువుకుందాము. యోనా గ్రంథం రెండవ అధ్యాయం తొమ్మిదో వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోనా పుస్తకం తొమ్మిదో వచనం. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులను అర్పింతును, నేను మ్రొక్కుకొనిన మ్రొక్కుబడులను చెల్లింపక మానను, యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అని ప్రార్థించెను. పరిశుద్ధుడైన మా తండ్రి, మీ పాదములకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధికి రావడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రాలు. మా కంటే గనులు, గొప్పవారు, తెలివి కలిగిన వాళ్ళు, దేవా తండ్రి, సంపద ఉన్న వాళ్ళు ప్రభువా, ఎంతోమంది జీవిస్తూ ఉన్నారు. కానీ మీ ప్రేమ చేత మమ్మల్ని బలపరిచి సహాయం చేసి మీతో నాయన గడిపే భాగ్యం మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ ఉదయకాలంలో ప్రభువా ప్రతి ఒక్కరితో కూడా మీ మాటల ద్వారా మీరు బలపరచమని, మాట్లాడమని, మమ్మల్ని సరిచేయమని, నాయన ప్రోత్సహించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Thank you. మనం దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే యోనా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాడు. ఒక్కసారి మీరు గమనిస్తే యోనా ఎప్పుడు ఏ సందర్భంలో ఎలా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అంటాడు, నేను నీకు బలులను అర్పిస్తా, నేను మొక్కుకుని నా మొక్కుబడులను చెల్లింపక మానను. యోనా ఏ అయితే మొక్కుబళ్ళు చేసుకున్నాడో, ఏ బలి అయితే అర్పించాలో నేను బలులు అర్పిస్తాను. నాకు ఇది గుర్తొస్తా ఉంది ఇప్పుడు ఈ మాటలు అంటున్నప్పుడు.
జకరయ్య జక్కయ్య మాట్లాడిన మాటలాగా అనిపిస్తూ ఉన్నాయి. ప్రభువా, నేను ఎవరి దగ్గరైనా అన్యాయంగా తీసుకుంటే నాలుగంతలు ఇస్తాను, నా ఆస్తిలో సగం పేదలకు ఇచ్చేస్తాను అంటే ఒక పశ్చాత్తాపమైన మనసు వచ్చినట్లుగా అనిపిస్తూ ఉంది. అయితే నేను మొక్కుబడులను చెల్లిస్తాను, నీ బలులను అర్పిస్తాను, నేను మొక్కుకుని మొక్కుబడులు చెల్లింపక మానను, తప్పకుండా చెల్లిస్తా. నేను ఏవైతే మొక్కుబడి చేసుకుంటున్నానో, చాలాసార్లు జనరల్గా మనం మొక్కుబడులు చేస్తూ ఉంటారు కానీ కొంతమంది చెల్లించలేరు. కానీ యోనా అంటాడు, నేను నేను మొక్కుకున్న మొక్కుబడులు ఖచ్చితంగా చెల్లిస్తా. ఇంకా అంతేనా, మొక్కుబడులు చెల్లించేసి మొక్కు తీర్చుకొని ఇంటికి వెళ్ళిపోను నేను. నేనేం చేస్తానంటే అందరికీ చెప్తా, ఏమని? యెహోవా యొద్దనే రక్షణ దొరుకునని ప్రార్థన చేశాడు. దేవా, నీ దగ్గర తప్ప ఇంకెక్కడా నాకు రక్షణ లేదు అని ప్రార్థన చేశాడు. ఏంటి అసలు యోనా ఎవరు? ఎవరైనా ఓ దైవజనుడు, దేవుని చేత పిలువబడి ఏర్పాటు చేయబడి రక్షించబడినటువంటి ఒక దైవజనుడు మరలా ఇప్పుడు గుర్తు చేసుకుంటా ఉన్నాడు, దేవుని నీ దగ్గరే రక్షణ దొరుకునని. అంటే ఇంతకుముందు నీకు తెలియదా దేవుని దగ్గర రక్షణ లేదని, ఉందని తెలియదా? ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఒకసారి మనం కింద వచ్చిన కూడా చదువుతాం. అంతలో యెహోవా మచ్చమునకు ఆజ్ఞీయగా అది యోనాను నేల మీద క్రక్కివేసెను. అంటే ఎక్కడ ప్రార్థన చేస్తున్నాడు యోనా? ఎక్కడ ప్రార్థన చేస్తున్నాడు? మీరు పై వచనాలు కూడా చదివితే మీ అందరికీ తెలిసిందే, యోనా పుస్తకం నాలుగు అధ్యాయాల యొక్క వివరణ అది. దేవుడు యోనాతో చెప్పాడు, యోనా నువ్వు నినివే పట్టణానికి వెళ్ళాలి, నినివే పట్టణస్తుల యొక్క పరిస్థితులు బాగాలేవు, వాళ్ళకి దుర్గతి కలగబోతా ఉంది, ఫార్టీ డేస్ మాత్రమే టైం ఉంది, ఈ సమయంలో నువ్వు వెళ్ళి వాళ్ళకి చెప్పకపోతే ఆ దేశం నాశనం అయిపోద్ది, పాపం వాళ్ళు అందరూ నాశనం అయిపోతారు. దేవుడు చెప్పాడు కదా, ఎవ్వరూ కూడా నశించిపోవట దేవునికి ఇష్టం లేదు, నువ్వు వెళ్ళి చెప్పు, నా మాట విని నువ్వు వెళ్ళి చెప్పు అంటే యోనా యోనా దగ్గర డబ్బులు లేవు, దేవుడే డబ్బులు ఇచ్చి పంపించాడు యోనాకి. తెలుసు కదా, కేవుకి డబ్బులు ఇచ్చి డబ్బులు కట్టి ఛార్జీకి డబ్బులు కట్టి మనోడు తర్షీషుకు ప్రయాణమయ్యాడు. వాళ్ళలో తర్షీషుకు ప్రయాణమయ్యాడు. వాస్తవంగా దేవుడు పంపమంది నినివేకి పం పొమ్మంది. ఆ సందర్భంలో యోనా దగ్గర డబ్బులు కూడా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చాయి ఈయనకి దైవజనుడికి డబ్బులు? ఎక్కడి నుంచి వచ్చాయి? ఎక్కడి నుంచి వచ్చాయి అంటే దేవుడే ఇచ్చాడు. తన ప్రజల ద్వారా, కష్టార్జితాల ద్వారా దేవుడే ఇప్పించాడు, ఇచ్చాడు. దాన్ని తీసుకుని ఎక్కడికి వెళ్తున్నాడు? దేవుడు చెప్పింది నినివే పట్టణానికి వెళ్ళరా బాబు, వాళ్ళ పరిస్థితులు బాగాలేవు, కుడికి ఎడమకి తేడా తెలియని వాళ్ళు రక్షణ పొందుతారని దేవుడు చెప్తే దేవుని మాటను ధిక్కరించి తర్షీషుకు ప్రయాణమయ్యాడు. ఇంక మీకు తెలుసు కదా, ఎప్పుడైతే ఓడెక్కాడో ఆ సందర్భం నుంచి మనోడు వెళ్ళి ఎవరన్నా చూస్తారేమోనని అమరంలో పడుకొని నిద్రపోతా ఉన్నాడు. భయంకరమైన తుఫాను, గాలివాన, ఏం అర్థం కావట్లా, ఎంత ఇది ఎందుకు వచ్చింది అని వాళ్ళకి భయపడిపోయారు, ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అన్ సీజన్లో వచ్చింది ఒకవేళ వర్షం, అక్కడ సీజన్ రాయబడలేదు, కానీ ఎందుకు వచ్చిందో ఆ విపత్తు అర్థం కావట్లేదు, ఎవరి వల్ల వచ్చిందని చూస్తే మనోడు. అప్పుడు యోనాను పేరు వచ్చింది, మీ అందరికీ తెలుసు, నేను పలానని చెప్పాడు, నా వల్లే ఇది జరిగిందని అర్థమైపోయింది. నన్ను తీసుకెళ్ళి సముద్రంలో వేయమని చెప్పాడు. తీసుకుపోయి సముద్రంలో వేయడంగానే సముద్రం ఆగిపోయింది, అల్లకొల్లాలం ఆగిపోయింది, వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు. యోనా మాత్రం సముద్ర గర్భంలోకి వెళ్ళిపోతా ఉన్నప్పుడు దేవుడు ఎంత మంచి దేవుడు మన దేవుడు, చేపకు ఆజ్ఞాపించి యోనాని ఆ చేప కడుపులో ఉండి ప్రార్థన చేశాడు. చూడండి ఎలాంటి పరిస్థితుల్లో చేప కడుపులో నుండి ప్రార్థన, ఆ చూడండి ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాకిలాగా ప్రార్థన చేసెను. This is the second chapter is the prayer of the Jonah. యోనా చేసినటువంటి ప్రార్థన. ఎక్కడి నుంచి ప్రార్థన చేశాడు? మత్స్య కడుపులో నుంచి, చేప కడుపులో నుంచి, మత్స్యము కడుపులో నుండి యోనా ఇలాగ ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు? నేను ఉపద్రవంలో నుండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. పాతాళ గర్భంలో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. నీవు నన్ను అగాధమైన సముద్రమా గర్భములో పడవేసి ఉన్నావు. ప్రవాహములు నన్ను చుట్టుకొని ఉన్నవి. నీ తరంగములను నీ కరు కురులను నన్ను కప్పి ఉన్నవి. నీ సన్నిధి నుండి నేను వెలివేయబడినను, నీ పరిశుద్ధాలయము తట్టు మరలా చూచెదను అనుకుంటుని. నాలుగో వచనం కూడా అండర్లైన్ చేసుకోవాలి మనం. ఇలాంటి భయంకరమైన పరిస్థితుల మధ్య నేను వెలివేయబడి తోసివేయబడుతున్నప్పటికీ నేను పాపంగా పాపిని, నేను నీకు వ్యతిరేకంగా చేశాను. అయినప్పటికీ ఇక్కడ నుండి నీ సన్నిధి నుండి నేను వెలివేయబడినను, నీ పరిశుద్ధాలయము తట్టు మరలా చూచెదను అనుకుంటుని.
రిపెంటెన్స్ స్టార్ట్ అయింది. చాలామందికి చాలామంది అనడం కంటే మనలో చాలాసార్లు ఈ రిపెంటెన్స్ భావాన్ని మనం ఇతరుల మీద వేస్తూ ఉంటాం. యాక్చువల్గా నేను తప్పు చేశాను, తప్పు చేసినప్పుడు రిపెంట్ అవ్వాల్సింది నేను. నేను రిపెంట్ అయ్యే సమయం నాకు వచ్చినప్పుడు నా రిపెంటెన్స్ని నేను తప్పు చేశానని చెప్పకుండా నేను వేరే వాళ్ళ మీద వేస్తూ ఉంటాను. అప్పుడు ఆశీర్వాదం మన జీవితాలకు రాదు. యోనా చూడండి, ఎంత మంచివాడు పాపము, ఇన్ని పనులు చేసిన ఏం చేస్తున్నాడు? పరిశుద్ధాలయం తట్టు మరలా చూద్దాము అనుకున్నాడంట. మీకు చిన్న కుమారుడు గుర్తు రావట్లేదా ఈ సందర్భంలో? మా నాన్న దగ్గర నుంచి అలిగిపోయి వెళ్ళిపోయాను, ఆస్తి అంతా పోగొట్టుకున్నాను, పందులు తినే పొట్టు తింటున్నాను, సరే మళ్ళా మా నాన్న దగ్గరికి కూలోళ్ళ కూల్లో పెట్టుకున్నానా అని చెప్పదామనుకున్నాడు మనసులో, చెప్పదామనుకున్నాడు. అంతే, చాలా మాట చాలు. మనసులో రిపెంటెన్స్ వస్తే చాలు, దేవుడు ఆకాశం నుంచి నీ దగ్గరకు పరిగెత్తుకుంటా దూతలు పంపిస్తాడు అనుకున్నాడు. ప్రాణాంతం వచ్చినంతగా జలములను చుట్టుకొని ఉన్నవి, సముద్రగాధములను ఆవరించి ఉన్నది, సముద్రపు నాచు నా తలను అంటుకొనుచున్నది. నేను మరెన్నటికీ ఎక్కి రాకుండా భూమి గడియలు వేసిబడి ఉన్నది. అంటే ఇంక ఎక్కి రాలేని పరిస్థితి కదా. ఉండేది ఎక్కడ? సముద్రంలో కూడా కాదు. సముద్రంలో అన్నా అయితే బయటకన్నా వస్తాడేమో. సముద్రంలో పడిపోతే ఒకవేళ పైకి లేచినప్పుడు ఎవరైనా వచ్చి కాపాడటానికి అవకాశం ఉంది. ఉండేది ఎక్కడ? చాప కడుపులో ఉన్నాడు. ఇంకేంది వచ్చేది? All doors are closed. ఇంకా సమస్య లేదు, బతికే సమస్య లేదు, ఇంక కట్టి మిగిల్చి కన్నీటి కాదే, అయిపోయింది మన జీవితం, అయిపోయింది మన బతుకు, నాశనం అయిపోయాను రా బాబోయ్ అని కార్ ప్రార్థన చేయడం ప్రారంభించాడు. దేవుడు ఎంత గొప్పవాడంటే అండి, అసలు చూడండి ఆ ప్రార్థన చూడండి. ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా దేవుని దగ్గర ప్రార్థన చెయ్యొచ్చు, ప్రార్థన దొరుకుతుంది ఆయన దగ్గర, ఆయన వింటాడు. ఆయన చెప్పాం కదా ఎన్నిసార్లు చెప్పిన, ఎంత ఘోర పాపినైనా కరుణించగలిగినటువంటి దమ్మున్న వ్యక్తి ఆయన. ఇంకెవరు చేయలేరు ఆ పని, ఇంకెవరికి చేత కాదు కూడా ఆ పని. పర్వతముల పునాదుల్లోనికి నేను దిగి ఉన్నాను, నా దేవా యెహోవా, నీవు నా ప్రాణము కోపము నుండి పైకి రప్పించి ఉన్నావు. కోపము నుండి నా ప్రాణము నాలో మూర్ఛల్లగా నేను యెహోవా జ్ఞాపకము చేసుకుంటుని. నీ పరిశుద్ధాలయంలోనికి నీ యొద్దకు నా మనవి వచ్చెను. ఎక్కడో నుండి చేసినటువంటి ప్రార్థన, ఈ పశ్చాత్తాపంతో యోనా చేసిన ఈ ప్రార్థన దేవుని సన్నిధికి వచ్చింది. ఎనిమిదవ వచనంలో అంటాడు, అసత్తమైన వ్యర్థ దేవతల యందు లక్ష్యముంచువారు తమ కృపాధారమును విసర్జింతురు. వ్యర్థమైన దేవతలు యందు ఎవరైతే లక్ష్యం పెట్టుకుంటున్నారో వాళ్ళు వారి యొక్క కృపలో నుంచి వెళ్ళిపోతున్నారు అని ప్రార్థన చేస్తూ తొమ్మిదవ వచనంలో అంటాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నీకు బలులను అర్పిస్తానయ్యా.
నేను మొక్కుకున్న మొక్కుబడులు చెల్లింపక మాననయ్యా, యెహోవా యొద్ద రక్షణ దొరుకునని ప్రార్థన చేశాడు. ఎప్పుడైతే ఈ ప్రార్థన చేశాడో దేవుడు తన ఆశ్చర్యమైనటువంటి బాహు చాచడం, చేపకు ఆజ్ఞాపించడం, చేప వెళ్ళి చూడండి లాస్ట్ వచనంలో అంటాడు, అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగా అది యోనాను సముద్రంలోనే గక్కేలా. చూడండి ఎంత ఆశ్చర్యం. ఒకవేళ కక్కేసింటే సముద్రంలో మళ్ళీ అయినా చచ్చిపోయిండేవాడు. చేప కడుపులో నుంచి వచ్చి ఎటైనా సముద్రంలో చచ్చిపోయింటాడు కక్కేసింటే. వండర్ఫుల్ దేవుడి యొక్క ఆశ్చర్యమైనటువంటి కార్యాలు ఎట్టంటే మన పట్ల. అది సముద్రంలో కక్కల, అది ఆగ్నేయగా యోనా యోనాను నేల మీద కక్కివేసింది. Praise the lord. నేను మరి కృతజ్ఞతలు చెల్లించకుండా ఎలా ఉంటాను చెప్పండి? ఇంత గొప్ప కార్యాలు చేసినటువంటి ఆయనకి చాలాసార్లు యోనా గురించి మనం ఆలోచిస్తున్నాం, కానీ మన జీవితాల్లో కూడా ఎన్నోసార్లు దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినప్పుడు, తిరిగినప్పుడు, మనసులో కానీ ఆలోచనల్లో కానీ పాపంలో కానీ ఆలోచించినప్పుడు నిజంగా మనం బలహీనులమే. కానీ దేవుడు కరుణామయుడై తన కరుణా వాత్సల్యతను మన పైన చూపుతూ ఈరోజు కూడా సజీవులుగా మనల్ని ఉంచాడు. యోనా జీవితం అయిపోయింది, అంతమైపోయింది, ముగించబడింది, ఇంకా వేస్ట్ అయిపోయాడు రా అనుకున్న పరిస్థితుల్లోంచి దేవుడు యోనాకు మరలా ఒక లైఫ్ ఇచ్చాడు. ఒక లైఫ్ ఇచ్చాడు దేవుడు. దేవుడు మరలా యోనాని వాడుకోవడానికి ఇష్టపడ్డాడు. ఆయన ప్రార్థన చూడండి, ఎంత మంచి ప్రార్థన. కాబట్టి దేవుడు ఎంత గొప్ప దేవుడు మనకు దొరికాడు. అందుని బట్టి ప్రభుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ సమయాన్ని ఇచ్చిన మీకు నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ నేను వాక్యాన్ని ముగిస్తా ఉన్నాను. ఆమేన్. ఆమేన్.